ప్రభునందు సోదరి సోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనము దేవుని పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వాక్యాలు చదువుకుందాం. దేవుడు, ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు ఫలవృక్షము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారముగును. భూమి మీద ఉండు జంతువులన్నిటినీ, ఆకాశ పక్షులన్నిటినీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు తన వాక్యమును దేవుని మహిమార్థమై మనందరి క్షేమార్థమై దేవుడు దీవించి పంచిపెట్టునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుడు మానవులకు ఆహారము సిద్ధపరిచారు అనే సంగతి గమనిస్తున్నాం. మానవులకు మాత్రమే కాకుండా సకల జీవరాశులకు కూడా ఆహారము సిద్ధపరిచినట్లుగా ఈ వాక్య భాగంలో మనం చదువుకుంటున్నాం. మానవుడు ఈ లోకంలో జీవించడానికి ఏవైతే కావాలో వాటన్నిటినీ దేవుడు ముందుగా సిద్ధం చేశారని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకుంటున్నాం. మానవుడు జీవించడానికి భూమి కావాలి, మానవుడు జీవించడానికి నీరు కావాలి, మానవుడు జీవించడానికి ఆహారం కావాలి, మానవుడు జీవించడానికి గాలి కావాలి, మానవుడు జీవించడానికి వెలుగు కావాలి, మానవుడు జీవించడానికి వర్షం కావాలి. ఈ రీతిగా ఏవైతే మానవుడు జీవించడానికి అవసరంగా ఉన్నాయో వాటన్నిటినీ దేవుడు ముందుగా సిద్ధం చేశారని దేవుని యొక్క గ్రంథములో మనము గమనిస్తుంటున్నాం. ఈ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు కూడా చూసినప్పుడు ఆహార సంబంధంగా మానవునికి ఏం కావాలో వాటిని సిద్ధం చేశారనే సంగతి కూడా మనం చదువుకుంటున్నాం. కీర్తనలు నూట నాలుగో కీర్తన ఇరవై ఏడు ఇరవై వాక్యాలు, నూట నలభై ఐదో కీర్తన పదిహేను పదహారు వాక్యాలు మనం చూసినప్పుడు దేవుడు సకల జీవరాశులకు ఆహారము సిద్ధపరచి అనుగ్రహించేవారు అని ఆ వాక్య భాగాల్లో మనం చదువుకుంటున్నాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరములు అరణ్యంలో ఏ రీతిగా పోషించారో దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకుంటున్నాం. కరువు కాలంలో ఆ ప్రవక్త అయిన ఏలియాను దేవుడు ఏ రీతిగా పోషించారో కూడా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుకుంటున్నాం. ఇలాగూ అనేక వాక్య భాగాల్లో దేవుడు తన యందు విశ్వాసించిన వారిని ఏ రీతిగా పోషించి కరువు లేకుండా కాపాడుతున్నాడు అనే సంగతులు దేవుని యొక్క వాక్యంలో చారిత్రాత్మకంగా మనం గమనిస్తుంటున్నాము. కీర్తనల గ్రంథములో ఒక వాక్యం మనకు కనిపిస్తుంది. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును గాని యెహోవాయందు భయభక్తులు కలవారికి ఏ మేలు కొదవలేదు అని ఆ వాక్యములు మనం చూస్తున్నాం. అలాగే ఇరవై మూడో కీర్తన ప్రారంభంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని చెప్పారు. దేవుని పిల్లల విషయంలో ఆయన సమస్తము సిద్ధపరిచి అనుగ్రహించేవారని దేవుని పరిశుద్ధ గ్రంథములో దేవుడు తెలియజేశారు. కేవలము వ్రాతపూర్వకంగా మాత్రమే కాకుండా భక్తుల జీవితాల్లో ఆయన ప్రతి అక్కర తీర్చేవారుని దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాము. అలాగే మన జీవితాల్లో ప్రభు చేసే మేళ్లను ఎరిగి మనం కృతజ్ఞత కలిగి జీవిస్తుంటున్నాం. రెండవదిగా మనం గమనించినప్పుడు ఈ లోకంలో మనం జీవించడానికి దేవుడు ఆహారము సిద్ధించడం మాత్రమే కాదు, కానీ పరలోకములో శాశ్వతకాలం ప్రభుతో జీవించడానికి అక్షయమైన ఆహారము, శ్రేష్టమైన ఆహారము, జీవాహారము దేవుడు మనకు సిద్ధపరిచారని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తుంటున్నది. యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఏడులో ఈ సత్యాలను మనం గమనిస్తున్నాం. విశ్వసించువారే నిత్య జీవం కలవారు, జీవాహారం నేనే. యాభై ఒకటో వచనం, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవరైనాను ఈ ఆహారం భుజిస్తే వారు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిత్యముగా చెప్పుచున్నాను అనెను.
జీవాహారం, క్షయమైపోయే ఆహారం ఉన్నది, అక్షయమైన ఆహారం ఉన్నది. జీవమునిచ్చు ఆహారం మన ఆత్మలకు జీవం కలగాలంటే మన ఆత్మ దేవునితో కలిసి పరలోకంలో సదాకాలం జీవించాలంటే ఈ అక్షయ ఆహారం మనకు అవసరమై ఉన్నది. దేవుడే ఆ ఆహారమును మనకు సిద్ధం చేశారని దేవుని యొక్క గ్రంథంలో దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. ఈ ఆహారము ఏ రీతిగా మనం పొందగలము అంటే చాలా సులభం. దేవుడే తెలియచేశారు, విశ్వసించువారే నిత్య జీవం కలవారు అని చెప్పారు. జీవాహారము యేసుక్రీస్తు ప్రభువారే, అక్షయ ఆహారము యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన మన కోసం ఈ లోకానికి దిగొచ్చారు, మన కోసం బలి అయిపోయారు, చనిపోయారు, సమాధి చేయబడినారు, తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు జీవాహారం దయచేస్తారు, అక్షయాహారం దయచేస్తారు. ఆ అక్షయాహారం భుజిస్తే వారు ఎల్లప్పుడూ జీవిస్తారు అని దేవుని యొక్క వాక్యములో దేవుడు తెలియచేస్తుంటున్నాడు. ఈ ఆహారము భుజిస్తే వారు ఎల్లప్పుడూ జీవించమని చెప్పాడు. ఆ నిత్యత్వం గురించిన ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. మనం నిరంతరము దేవునితో జీవించడానికి కావలసిన జీవాహారము దేవుడు మనకు దయచేశారు. మన విషయంలో ఆయన భౌతిక సంబంధంగా ఆలోచన కలిగి ఉన్నారు, వాటికి కావలసిన ఏర్పాట్లు చేశారు. నిత్యత్వానికి సంబంధించిన విషయాలు ఆయన ఎరిగి ఉన్నారు, ఆయన ఏర్పాటు చేశారు, సిద్ధం చేశారు. విశ్వాసం ద్వారా వాటిని సొంతం చేసుకోవాలని, నిత్య జీవంలో మనం ప్రవేశించి ఆ ప్రభుతో సదాకాలం ఆనందించాలని దేవుడు మనకు తెలియపరుస్తుంటున్నాడు. మన విషయంలో దేవుని భవిష్యత్ జ్ఞానం గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఆయన కలిగిన ప్రణాళిక, ఆయన ప్రేమ, ఆయన కార్యములు మనం తలపోసుకుంటూ ఆయనను స్తుతిస్తూ కృతజ్ఞత కలిగి జీవిస్తూ క్రీస్తు యేసు కోసము ఎదురు చూసే ఆ అనుభవాలు కలిగి ఉండాలని దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. అలాంటి అనుభవాల్లో మనం సాగిపోదాం. దేవుడి తన వాక్యము దీవించుగాక. ప్రభు పేరికి అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాడు.